మా కుక్క మామూలు కుక్క కాదు.
మేము టైం 12 అయింది, టైం 12 కాల 10:15 అయింది. కొరువు దెయ్యంలాగా ఒక ఆమె అలివి కాకుండా దీని
ఎవరు?
తినిందాడా అన్నం అదుగు నీళ్ళు పోసి పెట్టే దెంగపోయాడు కూర్చున్నానా
అలివి కాకుండా దీని
కసి బిసి బిసికి తినలో తినలేదు, నీళ్ళు పోసాడు దెంగపోయి ఇంట్లో వేసి వచ్చి.
అవునా అబ్బా, అసలు ఏడు పక్క దావులు కొడుతున్నా కానీ కొరకలు పెడుతుంది చూడు.
ఆ పిల్ల పొద్దుగూకులు పని చేసి వచ్చి
ఓ తినేదాన్ని ఎలా మంచినీళ్ళు డబ్బా నీళ్ళు తాగా, నీళ్ళు తాగలేక అన్నం బాల నాకు.
అమ్మ అబ్బా, అసలు ఏమంటుంది, నేను కాసేపు ఉంటాను పడుకుంటా వెళ్ళి అది అవుతుంది.
మా బజార్కి ఎవరైనా దొంగలు రావాలన్నా భయపడాలి, ఎందుకంటే ఆడపిల్లలు కాదు ఏడుంది, ఆడపులులు. రేత్రిది
నాకు పార తగిలింది, పార తగిలేకి ఇదంతా వాసి
పార తగిలినట్లేదు, నువ్వు అంది పాట తగిలింది నాకు అన్నట్టుంది.
పార తగిలింది అన్నా నేను. పార మాలట్టు లాగేటప్పుడు పార తగిలింది, ఏదో వాసింది, నొప్పి పడుతుంది.
డబ్బులు ఇచ్చిన కాడి నుంచి గురక వచ్చినప్పుడు దాన్ని కొట్టేవాడమ్మా స్తంభానికి వేసి.
కమ్మాని గొట్టకపోయినా పిగిలీలు వేసేవాడు.
ఇప్పుడు రావట్లేదు
ఏంది చెల్లా
టీవీ. గాలికి ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రావట్లేదు గాలి.
కావాలి అయితే గాలి వచ్చింది.
దోమలు కొడుతున్నాయిలే ఏడైనా కానీ, ఆడ కూడా
ఎంత ఎత్తులో దోమలు వస్తాయి, ఎంత ఎత్తులో
ఏడైనా దోమలు చూడు, మనిషి పురుగు కాని రావట్లే, చీకటిగా ఉంది. మీరు ఆగపడర్లే, కంగారు పడమాక. అంతేనమ్మాయి, పాటలు పెట్టుకొని నీకెందుకు కొనుక్కో, రేతి దొంగలు వచ్చి సెల్లు తీసుకొని వెళ్తారు, అది వచ్చి ఏడ్చిద్ది.
ఏడెవరు ఎంత మడుక్కు వస్తువులు పోయారు. ఎన్ని సంవత్సరాలు అయింది ఒక వస్తువు పోయారు అంత మడుక్కు.
వస్తే అని తెలియదు కానీ అప్పుడు మేము ఇల్లు కట్టిన కొత్తల్లో అప్పుడు నాగయ్య వాళ్ళు ఉండారో లేరో, నాగయ్య వాళ్ళు కూడా ఇల్లు కట్టలే. మేము ఇల్లు కట్టిన కొత్తల్లో మాకు ఇత్తడి బిందులు ఉండేవి కదా, ఇత్తడి కాగులు ఇత్తడి బిందులు ఎక్కువగా. అవి పారి కూడా అంటే
అంతా ఒకసారేగా కట్టింది ఇల్లు.
ఎందుకైంది, మేము కట్టిన తర్వాత సంవత్సరానికో 2 సంవత్సరాలకు నాగయ్య వాళ్ళు కట్టింది.
అది ఇది ఒకసారే కట్టింది మాది వాళ్ళది.
ఏదేది? ఆహా అది కాదు, అంటే నాగయ్య వాళ్ళు లేటు, మేము కట్టిన తర్వాత కదా వచ్చింది. మేము కట్టేటప్పుడు శ్రీనన్నయ్య వాళ్ళు మొదలు పెట్టారు మమ్మల్ని చూసి.
అసలు ఫస్ట్లో ఎవరు కట్టలా దుద్దుకూరు.